Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములను తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక ఆశీర్వాదకరమైనటువంటి క్రొత్త నూతనమైన నెలను యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. అందును బట్టి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ నెలలో దేవుడు ఒక ప్రవచనాత్మకమైనటువంటి వాక్కును మీకు ఇవ్వబోతున్నాడు. ఈ నెల యొక్క వర్తమానాన్ని, ఈ నెల యొక్క ఆ వాక్య సందేశాన్ని ఈరోజు ప్రభు మీకు ఇస్తున్నాడు. ఈ నెలంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానమును మీ జీవితం నెరవేర్పులోనికి తీసుకొని రాబోతున్నాడు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను. Praise the Lord, hallelujah. అరణ్యము లాంటి నీ జీవితం ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వయసు పెరిగిపోతుంది, కానీ ఇప్పటికీ కూడా యాభై రూపాయలు వంద రూపాయలు కావాల్సి వస్తే నువ్వు ఇంకా మీ తల్లిదండ్రులపైన ఆధారపడటం, ఇంకా పక్క వారిపైన ఆధారపడటం, నీ జీవితాన్ని నీవే చూసి ఇదేంటి నా జీవితం ఇంకా ఈ విధంగా ఉంది, ఎప్పుడు నా జీవితంలో మార్పు, ఎప్పుడు ఆశీర్వాదం అని నీ అరణ్య జీవితాన్ని బట్టి నువ్వు కృంగిపోతున్నావేమో. నీ ఎదుట ఉద్యోగం చేద్దామన్నా కూడా ఏ ఉద్యోగం నీకు కనపడట్లేదు, నీ దగ్గరికి రావటం లేదు. ఏది పొందుకోలేని స్థితిలో ఏది ఏదో ఆశిస్తున్నావు కానీ అది నీ దగ్గరికి రావట్లేదు, దాన్ని పొందుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావు. ఒక అరణ్య జీవితంలో ఉన్నావు, ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని ఒక ఎడారి జీవితంలో నీవు ఉన్నావు. ప్రభు నీతో చెప్తున్నాడు, నేను ఒక అద్భుతమును చేయబోతున్నాను. నీ అరణ్య జీవితంలో నేను ఒక త్రోవను నీకు ఏర్పాటు చేయబోతున్నాను. హల్లెలూయా. మీ ఉద్యోగ విషయం ఒక త్రోవని నేను ఏర్పాటు చేస్తున్నాను. భయంకరమైన అప్పుల సమస్యలో ఉన్నారా? ఎక్కడికి వెళ్తే సమస్యకి పరిష్కారం వస్తుంది, ఎక్కడికి వెళ్తే ఇవి తీరతాయో, ఏ త్రోవ కానరాని పరిస్థితిలో ఉన్నావో యేసుక్రీస్తు ప్రభువారు ఒక త్రోవను నీ కొరకు ఏర్పాటు చేయబోతున్నాడు. నిన్ను ఒక త్రోవలో నడిపించబోతున్నాడు. నీ సమస్యలకు ముగింపునివ్వబోతున్నాడు. నీ పోరాటములకు ముగింపునివ్వబోతున్నాడు. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి శ్రమలు, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒత్తిళ్లకు ముగింపునివ్వబోతున్నాడు. Believe it. ఒకటే ప్రవచనాత్మక సందేశం అదేమిటయ్యా అంటే, ఇప్పుడు నీవున్న అరణ్య జీవితంలో దేవుడు నీ కొరకు ఒక త్రోవను ఏర్పాటు చేయబోతున్నాడు. మోషే అను ఇజ్రాయేల్ జనులందరూ కూడా ఐగుప్తులోంచి ఫరో చేతిలోంచి పరిగెత్తుకొని బయటకు వచ్చేసారు. ఎటు వెళ్ళాలో అర్థం కావట్లే. ముందేమో ఎర్ర సముద్రం, త్రోవ కనపడట్లే, మార్గం కనపడట్లేదు. ఏం చేయాలి ఇప్పుడు, ఎటు వెళ్ళాలి, ఎలా మన ప్రాణాలను కాపాడుకోవాలి, ఎలా బ్రతకాలి అని ఆశి ఎదురు చూస్తున్నటువంటి ఆ సమయంలో దేవుడే వారి ముందు ఒక రహదారిని, ఒక త్రోవను ఏర్పాటు చేశాడు. సేమ్ థింగ్ నీ జీవితంలో కూడా ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఎక్కడ నా సమస్యకు పరిష్కారం, ఎక్కడ నాకు విడుదల, ఎక్కడ నాకు స్వస్థత, ఎక్కడ నాకు అద్భుతం జరుగుద్దని ఎదురు చూస్తున్న నీ జీవితంలోనూ ఇప్పుడే దేవుడు చెప్తున్నాడు, ఒక త్రోవని నీ కొరకు ఏర్పాటు చేయబోతున్నాను.
నీ అరణ్య జీవితం ఇక పూర్తిగా కూడా పుష్పించబోతున్నది, ఉల్లాసవంతముగా మారిపోబోతున్నది, ఆశీర్వాదకరంగా మారిపోబోతున్నది. నేను మీ కొరకు ప్రార్థించబోతున్నాను. మీకు త్రోవలు ఏర్పాటు చేయబడాలని, మీ ముందు మార్గములు సరళపరచబడాలని మీ కొరకు దేవుడు ఒక ఒకటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిశ్చయముగా నిశ్చయముగా మీరు మీ సమస్యల్లోనే నశించిపోరు, మీరు మీ అరణ్య జీవితంలోనే నేల రాలిపోరు. కానీ తప్పక మీకు త్రోవ ఉన్నది, తప్పక మీకు మార్గం ఉన్నది. దేవుడు ఆ త్రోవలను నడిపించి విడిపించి బయటకు తీసుకురాబోతున్నాడు. జీవజల బుగ్గల దగ్గర నడిపించబోతున్నాడు, ఏలీము దగ్గర నడిపించబోతున్నాడు. పన్నెండు ఈత చెట్లు, డెబ్బది నీటి ముడగల దగ్గర రకాల ఆశీర్వాదకరమైన స్థలములోనికి ప్రభు మనల్ని తీసుకొని రాబోతున్నాడు. ప్రార్థిస్తాం. ప్రభా నీకు వందనములు. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ నెలైనా నా జీవితం బాగుపడాలి, ఈ నెలైనా ఈ నెలైనా నా జీవితంలో అద్భుతము జరగాలి అని నీ వైపు ఎదురు చూస్తున్నారు. మీరు వాగ్దానం ఇచ్చినందుకు స్తోత్రములు. మీ అరణ్య జీవితంలో నేను ఒక త్రోవను కలగచేయబోతున్నాను, మీ ఎడారి బ్రతుకులో నేను నదులను పారచేయబోతున్నాను చెప్పినందుకు స్తోత్రములు ప్రభా. నీ బిడ్డల అరణ్య జీవితము ముగింపబడటానికి, అరణ్యము నుంచి బయటికి రావడానికి ఒక త్రోవ ఏర్పాటు చేయబడును గాక. వారి ముందు మార్గములు తెరవబడును గాక. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడే త్రోవ కనపడును గాక, త్రోవ కనపడును గాక. స్వస్థత కొరకు ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడే స్వస్థత కలుగును గాక. ఉద్యోగం, ఆశీర్వాదము, అవి అప్పుల సమస్య నుంచి బయటపడే బయటపడ్డ కొరకు ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడే వారికి త్రోవ కనపడును గాక, మిరాకిల్ జరుగును గాక అని ప్రార్థిస్తుంటున్నాను ప్రభా. ఈ నెలలో వారి అరణ్య జీవితం నుంచి వారు బయటకు వచ్చుదురుగాక, వారి శ్రమ కాలం నుంచి, వారి భయంకరమైన పోరాటం నుంచి బయటకు వచ్చుదురుగాక, ఆశీర్వాదము నొందుదురుగాక, దీవెన నొందుదురుగాక, అద్భుతములను వారు చూచుదురుగాక. ప్రభా ఈ నెలంతా కొన్ని బిడ్డలకు మీరు కాపాడండి, మంచి ఆరోగ్యమును దయచేయండి అయ్యా. విషపూరితమైనటువంటి జ్వరముల నుంచి అయ్యా, అంటువ్యాధుల నుంచి అయ్యా, వాటన్నిటి నుంచి మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఏ తెగులు నీ బిడ్డల గుడారంలోనికి రాకోకుండా కాపుదల కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, వారి ఇంటి చుట్టూ భద్రత కలుగునుగాక. వారు చేస్తున్న పొలం పనులు ప్రభా గొప్పగా ఫలించాలి, గొప్పగా అవి వృద్ధిలోనికి రావాలి, ఆశీర్వదింపబడాలి. ఏ విష పురుగులు కూడా వారిని తాకడానికి వీల్లేదు. వారు చేస్తున్నటువంటి పనులలో కాపుదల కలుగునుగాక, వారు చేస్తున్న ప్రయత్నాల్లో జయము కలుగునుగాక. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారు ప్రభా, గవర్నమెంట్ ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్న వారికి నీ బిడ్డలకు జయము కలగాలి. నీ వైపు కనిపెట్టి నీ వైపు ఆశ ఎదురు చూస్తున్న వారికి తప్పక విజయము నొందుదురుగాకని ప్రార్థిస్తుంటున్నాను. చదువుతున్న బిడ్డలకు కూడా ప్రభా జ్ఞానమును, తెలివిని, వివేకమును అనుగ్రహించి అయ్యా నీ బిడ్డలందరినీ కూడా గొప్ప స్థాయిలో నిలబెట్టమని, వారికి త్రోవను మీరు ఏర్పాటు చేయమని యేసు నామములో రీదా లారా శ్రీకాంత రబాలా. ఎంతమంది బిడ్డలైతే సేవ కొరకు ఎదురు చూస్తున్నారో, పిలుపు ఉన్నా కూడా ప్రభ సేవకి రాలేని స్థితిలో ఉన్నారో ప్రభ, వారికి ఇప్పుడే త్రోవ కనపడును గాక. ఎక్కడ సేవ చేయాలో, ఎక్కడ పరిచర్య ప్రారంభించాలో, ఎప్పుడు ప్రారంభించాలో వారికి త్రోవ కానొచ్చును గాక, త్రోవ కనపడును గాక, వారి ఆశ తీర్చబడును గాక, వారి జీవితంలో అద్భుతము జరుగును గాక అని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. నిశ్చయముగా అద్భుతమైన రీతిలో మీకు త్రోవ కనబడబోతున్నది. మీరున్నటువంటి పోరాటం నుంచి బయటికి రావడానికి ఒక త్రోవ కనబడబోతున్నది. మీరున్న శ్రమల్లోంచి బయటికి రావడానికి, మీరున్న అరణ్యంలోంచి బయటికి రావడానికి ఒక త్రోవ కనబడబోతున్నది. సేవకు సిద్ధపడుతున్న వారు నిశ్చయంగా ఈ నెలలో మీరు సేవలు అడుగు పెట్టబోతున్నారు. మీ సేవా స్థలంలోనికి మీరు వెళ్ళబోతున్నారు. God bless you. Praise the Lord. ఈ నెలంతా మీకు దీవెనకరంగా ఉండునుగాక. ఆమేన్.